అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు ఫార్మర్ స్టఫ్ ఛానల్. ఇప్పుడైతే మనం చింతామణి సంతకైతే వచ్చాము. చింతామణి సంతలో ఉన్నాము. ప్రతి భానువారం ఇక్కడ సంత అయితే జరుగుతుంది. చింతామణి వచ్చి Chikkaballapur District, Karnataka State లో అయితే వస్తుంది. ఇంకా అయితే వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం. చూసే ముందు ఈ వీడియో కానీ మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇంకొకటి అయితే ఉంది చూడొచ్చు. ఇది ఫస్ట్ ఇది పడ్డా పెద్ద అయితే అడుగుదాము ఏం రేట్ చెప్తారు అని. నా ఏం రేట్ చెప్తా ఉన్నారనా? ఏం రేట్ చెప్తా ఉన్నారు?
తొంభై ఐదు చెప్తా.
తొంభై ఐదు. ఇదే పస్తులా? తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇదే పస్తులు అంట. చూడొచ్చు, పొదుపు కూడా చూపిస్తాను. ఆవులు అయితే భారీ భారీ ఆవులు అయితే వచ్చినాయి. చెప్పు హోల్స్టాన్ జెర్సీ మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తానా?
ఎనభై ఐదు చెప్తా ఉన్నాను.
ఎనభై ఐదు. నా ఇది ఎన్నో అవుతుందా?
రెండు అసలు
రెండో సూలు. ఇది రెండో సూలు అంట. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు ఆయన వాళ్ళు. ఇంకా పొదుపు కూడా చూడొచ్చు. ఆవు ఆయన వాళ్ళది అది. వ్యాపారాలు కానీ పర్వాలేదనా?
లేదు, డౌను.
డౌను,
ఎలక్షన్ లో దుడ్లు లేవు కదా జనాలు కదా, ఆ ట్రాన్సాక్షన్ తక్కువ, ఇరవై వేలు అంతే ట్రాన్సాక్షన్ లేదు. ఇంకా మహారాష్ట్ర గిరాకీ లేదు, ఆంధ్ర డౌన్.
అందుకే డౌను. ఎలక్షన్లు ఉండేది ఇంకా జాస్తి దుడ్లు కానీ తీసుకునే అయితే ఉండలేదు, దాన్ని ఇంకా డౌన్ అని అయితే చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ప్యూర్ హెచ్ఎఫ్ అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తారనా?
ఎనభై రెండు.
ఎనభై రెండు వేలు. ఎనభై రెండు వేలు చెప్తున్నారు. నేను అయితే రెండో సూలు.
రెండో
రెండో సూలు అంట. ప్యూర్ హెచ్ఎఫ్ చూడండి. పొదుగు కూడా ఆయన వాళ్ళది. ఎలక్షన్లు ఇంకా ఇక్కడ సంతల్లో ఆవులు కూడా ఎలక్షన్లు ఇంకా సంతల్లో ఆవులు సేలింగ్స్ కూడా అయితే తగ్గిపోయాయి. ఎందుకంటే డబ్బులు కానీ ఎత్తుకుని వచ్చే కయాల బార్డర్లో గన, ప్లస్ ఇక్కడ తీసుకున్నప్పుడు కూడా జాస్తి వస్తా ఉండలేదు ఏటీఎంలో గన అని చెప్తున్నారు.
నుంచి ఇక్కడ ఒక హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఇక్కడ ఈనేసినట్లయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారన్నా?
ఒకటి ఇరవై అన్న.
ఒకటి ఇరవై. ఇది దానిదేనా దూడ?
దాని
పాలు ఎన్ని ఇచ్చనా?
ఇరవై లీటర్ ఉందన్న.
ఇరవై లీటర్లు ఒక పూటకా?
పూట టైంకి పది లీటర్, రెండు టైంలు ఇంకా ఇరవై లీటర్.
ఒక దినం ఇరవై లీటర్లు ఇరవై లీటర్లు ఉంది అని చెప్తున్నారు ఆయన వాళ్ళది. ఒక పూటకి పది లీటర్లు ఉంది అని చెప్తున్నారు. చూడొచ్చు, ఆవును చూపిస్తాను. వెనకాల పొదుగు కూడా మంచి మంచి ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి. చింతామణి ఆవుల సంత ప్రతి భానువారం అయితే ఉంటుంది. చూడొచ్చు, హెచ్ఎఫ్ ఆవు అయితే ఉన్నాయి. అడుగుదాము ఏం రేట్ చెప్తారు అని. నా ఏం రేట్ చెప్తారు నా ఇది?
తొంభై ఐదు వేలు చెప్తా ఉంటాను. రెండో సూలు ఆరు పళ్ళతో.
తొంభై ఐదు. రెండో సూలు ఆరు పళ్ళు, తొంభై ఐదు వేలు చెప్తున్నారు.
తొంభై ఐదు
చూడొచ్చు, ఆవులు అయితే బాగున్నాయి ఆయన వాళ్ళవి. నా ఎన్నో ఇస్తున్నా? రెండో సూలా?
రెండో ఆరు
నా మీరు వారు వారం వేస్తారన్న ఇట్లా?
ఆరు మారు మేస్తాను.
ఇదినా
అది ఒకటే పదహైదు చెప్తా ఉంటా ఫస్ట్.
ఒకటి పది పశువులు. ఇది రెండు పళ్ళు అంట. ఒకటి పదహైదు చెప్తున్నారు పశువులు. చూడండి ఆవులు, వెనకాల పొదుపు కూడా చూడొచ్చు. భారీ ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇదైతే ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. పుష్టిత పండ ఆయన వాళ్ళది. మొత్తం పొదుగు, మళ్ళీ కెంటు పులి అంటారు అవి అంతా చూసి అయితే తీసుకోవాలి ఆవులకి. మళ్ళీ పాతాళం సుళ్ళు ఉంటాయంట, అవన్నీ చూసి తీసుకోవాలి ఆవులు. ఎందుకంటే కొన్ని సెంటిమెంట్లు అయితే ఉంటాయి. ఇవంతా తెలంగాణ వాళ్ళు పొద్దున్నే తీసి కట్టేసాయంటే ఇది నాలుగు గంటలకే స్టార్ట్ అయిపోతుంది అని చెప్తారు సంత. తెలంగాణ వాళ్ళు తీసి కట్టేసాయండి ఆవులు ఇవి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి ఇవి తొరుపు దూళ్ళు. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. ఇది జత ఏం రేట్ చెప్తారు ఇవి?
అన్న నలభై చెప్తాను అన్న.
నలభై వేలు. నలభై వేలు చెప్తున్నారు దూళ్ళు. మీరు యాడ్ ఇంకా వచ్చినారనా?
అన్న మేము బస్సెట్ పెళ్ళి ఇంకా
యాడ్ బస్సెట్పల్లి సిల్కట్ తాలూకు ఇంకా వచ్చినారు.
సులగడ తాలూకు.
ఇదైతే సిల్కట్ తాలూకు ఇంకా వచ్చినారు అని చెప్తున్నారు. నా పర్వాలేదన్న వ్యాపారాలు పర్వాలేదన్న.
పర్వాలేదు.
మీరు వారం వారం వస్తారా లేదా ఎప్పుడన్నా?
లేదు, ఈ తిరుగుతున్నాను వారం వారం వచ్చేలేదు.
ఇప్పుడే.
ఏమంటే బాధ కమ్ముకోవాలి.
సరేనా. ఇదైతే చూస్తున్నారు కదా, అయితే ఎద్దులు ఉన్నాయి. ఫుల్ బిజీ బిజీ అయితే ఉంది సంత. అయితే ఎద్దులు ఉన్నాయి. అడుగుదాం ఏం రేట్ చెప్తారు అని. నా ఏం రేట్ చెప్తారు నా ఇవి?
ముప్పై రెండు చెప్తాను.
ముప్పై రెండు వేలు. అయితే ముప్పై రెండు వేలు చెప్తున్నారు. సింగల్ ఎద్దు, సింగల్ ఎద్దు. ఇక్కడ ఆవులు ఉన్నాయి పక్కలోనే. ఆవులు ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఇవేం రేట్ చెప్తారు నా ఆవులు? ఆవులు ఏం రేట్ చెప్తా ఉన్నారు?
అరవై వేలు
అరవై వేలు చెప్తా ఉన్నారు. అరవై వేలు చెప్తున్నారు ఆవులు. నా పర్వాలేదన్న వ్యాపారాలు కనా? పర్వాలేదు. మీరు యాటిని ఇంకా వచ్చినారు?
మేము పట్టుపాలెం,
బట్పాలెం. ఏడది?
బాగేపల్లి.
బాగేపల్లి. వీళ్ళైతే బాగేపల్లితో ఇంకా వచ్చినారంట. పర్వాలేదు వ్యాపారాలు చెప్తున్నారు. బ్రో ఏం రేట్ చెప్తున్నారు ఎద్దులు?
అరవై చెప్పను.
అరవై వేలు. అరవై వేలు చెప్తున్నారు. ఏం పళ్ళు?
రెండే రెండు పళ్ళు.
రెండు పళ్ళు. అయితే రెండు పళ్ళు అంట, అరవై వేలు చెప్తున్నారు. నా బ్రదర్వి ఎద్దులు ఇవి. ఇవి చూడండి, పొద్దున్నే నాలుగు గంటలకే స్టార్ట్ అయిపోతుందంట ఈ సంత. అప్పుడే వచ్చి తీసి అయితే కెట్టేసాయన్నారు. కొంత కెట్టేసాయండి దూళ్ళు. మంచి మంచి దూళ్ళు, మంచి బ్రీడింగ్ దూళ్ళు. అయితే ఎవరు లేరు రేట్లు అడుగుదాము అంటే. చూడండి దూళ్ళు. దూళ్ళు దూళ్ళు తీసుకున్నప్పుడు కొంచెం హుషారుగా చూసి అయితే తీసుకోండి. నా ఏం రేట్ చెప్తారు నా ఇది?
ఇదా ఇరవై ఆరు చెప్తాను.
ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఇదైతే ఓలిస్టన్ దూడ చూడొచ్చు. చాలా మంచి మంచి దూడలు అయితే దొరుకుతాయి ఇక్కడ సంతలో, చింతామణి సంతలో అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. చిన్న ఆవులు, చిన్న దూళ్ళు, పెద్ద దూళ్ళు, హెచ్ఎఫ్, ఓలిస్టన్ దూళ్ళు, జెర్సీ దూళ్ళు అంతా ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి. చూడండి, ఇప్పుడు ఒక రెండు దూళ్ళు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు ఇవి?
జతనా? జత ఇరవై రెండు.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు. చిన్న దూళ్ళు ఇవి.
ఇక్కడ చూడండి, పెద్ద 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 దూడలు కూడా ఉన్నాయి. ఇది దూళ్ళ సంత. ఆ పక్క ఎద్దులు, మళ్ళీ నాటి ఆవులు, నాటి దూళ్ళ సంత. ఇది నార్మల్ దూళ్ళ సంత.
ఓ రమ్మనమ్మా.
దూళ్ళు చూ చూపిస్తాను. దూళ్ళు మంచి మంచి దూళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక జెర్సీ దూడ అయితే ఉంది. ఏం రేట్ చెప్తారు ఇది? జెర్సీ దూడ, జెర్సీ పద్దెనిమిది వేలు అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నారు జెర్సీ దూడ.
పద్దెనిమిది.
చూడొచ్చు. అది
ఇరవై ఆరు.
ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. పర్వాలేదు వ్యాపారాలు, పర్వాలేదా? వ్యాపారాలు అయితే పర్వాలేదు అనేది చెప్తున్నారు. చూడండి దూళ్ళు మంచి మంచి బ్రీడింగ్ లో ఉండే దూళ్ళు అయితే దొరుకుతాయి ఇక్కడ. పెద్ద దూడ, తురుపు దూళ్ళు కూడా ఉంటాయి ఇక్కడ. ఇవైతే చిన్న దూళ్ళు. అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారన్నా?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు చెప్తున్నారు. నా వ్యాపారాల్లో కానీ పర్వాలేదా? కొంచెం తక్కువ ఉంది, కొంచెం డౌన్ ఉంది అని అయితే చెప్తున్నారు.